Sugunala Siri ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మామిడి అల్లం, ఇది మామిడి అల్లం అండి. ఈ పచ్చడి నిలవ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఇది మామిడి అల్లం పావు కేజీ అంటే 250 గ్రామ్స్ అన్నమాట. 250 గ్రామ్స్ మామిడి అల్లం, 200 గ్రామ్స్ చింతపండు. అంటే ఇది ఇంకా మెజర్ చేయలేదు, కవర్లో తెచ్చింది అలానే చూపిస్తున్నాం. కొత్త చింతపండు అయితే బాగుండిద్ది. ఇది 60 గ్రామ్స్ ఆవాలు, ఇవి కూడా మెజర్ చేసుకోలేదు, సన్న ఆవాలు అయితే బాగుంటాయి. ఇవి మెంతులు, ఇవి 15 గ్రామ్స్ మెంతులు, 15 గ్రామ్స్. ఇది ఉప్పు, ఈ ఉప్పు ఎండబెట్టి కానీ లేకపోతే వేయించి కానీ ఒక 2 గిద్దలు ఉప్పు. 2 గిద్దలు అంటే నేను మొత్తం ఎండబెట్టి పొడి చేసి అది ఎంత వెయిట్ వచ్చిద్దో అది కూడా ఎన్ని గ్రాములు వచ్చిద్దో చూపిస్తానండి. కారం, ఇవి మిరపకాయలు, ఇంకా ఇప్పుడే కారం కొట్టేసుకొని చేస్తాను. ఇది కూడా 2 గిద్దలు అనమాట. ఉప్పు కారం ఈక్వల్గా వేసుకోవాలి. నేను చింతపండుని ఆల్రెడీ 200 గ్రాములు నానబెట్టాను. మనం పులిహోరకి పేస్ట్ తీస్తామే అలా తీసి ఉడకబెట్టుకోవాలి. నీళ్లు పోస్తాం కదా, ఆ నీళ్ళన్నీ పోయి గట్టిగా పేస్ట్ వచ్చేలాగా ఉడకబెట్టాలి. ఆల్రెడీ నేను చింతపండు పులుసు తీసుకోవడం అందరికీ తెలుసు, పులిహోరకి ఎలా తీసుకుంటామో అలాగా. ఒక బాగా బాగా నానబెట్టేసి మెత్తగా పిసికేసి దాన్ని ఒక జల్లెళ్ళలో పెట్టేసి ఫిల్టర్ లాగా చేసుకోవాలి. అప్పుడు మెత్తగా గుజ్జుగా వచ్చింది. దాన్ని పొయ్యి మీద పెట్టాను, ఒక్కసారి చూపిస్తాను. ఇదిగోండి, ఇలాగా ఇలా బాగా ఉడకాలన్నమాట. దీంట్లో ఇంకా ఆయిల్ గీలు ఏమీ వేయలేదు, మనం నానబెట్టి జ్యూస్ తీసి అంతే డైరెక్ట్గా ఉడకబెడుతున్నాం. ఇలా ఉంది కదా, ఇలా కూడా పడకుండా థిక్గా పేస్ట్ లాగా ఇందుట్లో వాటర్ పోసి తీసాం కాబట్టి ఇదంతా అయిపోయి పేస్ట్ లాగా దగ్గర పడేదాకా ఉండాలి. ఇంకా దగ్గర పడ్డాక అప్పుడు చూపిస్తాను. ఇది ఇలా ఉడుకుతూనే ఉండిద్ది ఒక 10 నిమిషాలు పావు గంట తెచ్చే పట్టిద్ది. ఈ మామిడి అల్లాన్ని నీళ్ళల్లో వేసి బాగా కడిగి తడి లేకుండా తుడిచి కొద్దిసేపు నీళ్ళలో ఆరబెట్టి ఈ తొక్కంతా తీసుకోవాలి. ఈ తొక్కంతా తీసేసి సన్న సన్న ముక్కలు కోసి మిక్సీలో కచ్చాపచ్చాగా వేసుకోవాలి. ఇవి వేయించాలి, వేయించి పొడి చేసుకోవాలి. ఆవాలు ఇవి మెంతులు, ఇవి కూడా వేయించి పొడి చేసుకోవాలి. కారం ఇది వేయించాల్సిన పని లేదు, బాగా పెళపెళ ఎండిపోయేదాకా ఉంచుకోవాలి. ఇంకొద్దిసేపు రాత్రి ఎండబెట్టాను, అయినా ఇంకొద్దిసేపు ఎండబెట్టాలి. ఇది అసలు నారలు సాగుతుంది. ఇది కూడా ఉప్పు కూడా ఎండలు లేనోళ్ళు బయట ఎండబెడితే ఎండిపోద్దండి. ఎండ లేనోళ్ళు లైట్గా వేయిస్తే దీనిలో ఇదంతా పోయిద్ది నీరంతా. అప్పుడు దీన్ని కూడా పొడి చేసుకోవాలి. కళ్ళేస్తే ఆయిల్ తగిలితే ఇది కరగదన్నమాట. ఆయిల్ మనకి ఇంకో పావు కేజీ ఆయిల్ కావాలి వీటన్నిటిలోకి తాలింపు కోసం అన్నమాట. ఆ ఆయిల్ గురించి ఇదంతా అయిపోయాక చెప్పుకుందాం. ఇక ఇవన్నీ క్లీన్ చేసి వేయించుకొని పొడులు చేసినాక మీకు గిద్దలు లెక్క చెప్తాను, వెయిట్ లెక్క చెప్తాను, అదే కిలో లెక్క అదే అదే ఏమంటారు దాన్ని అనేది. ఇదిగోండి, ఇందులో వాటర్ అంతా అయిపోయి చూడండి, అట్లా రెప్పేస్తూ దానిలో నుంచి పొగలు వస్తున్నాయి. ఇక వాటర్ అంతా అయిపోయినాయి అన్నమాట. ఇక దించేసుకోవచ్చు, లేకపోతే అడుగు మాడిద్ది. స్టీల్ దాంట్లో పెట్టాము ఇంకా మరి అందుకని ఇక దించేసుకోవచ్చు. చూడండి, పేస్ట్ లాగా పట్టలేదు. ఇంకా కొంచెం ఆరినాక ఇంకా గట్టి పడిద్ది. ఇంకా ఆపేసుకుందామండి, పొయ్యి ఆపేసేసాను. దీన్ని చల్ల. మెంతులు 15 గ్రామ్స్ అండి, 15 గ్రాములు. మెంతులు 15 గ్రాములు. ఆవాలు 60 గ్రామ్స్, 60 గ్రాములు ఆవాలు. ఇదిగోండి, ఆవాలు 60 గ్రాములు, మెంతులు 15 గ్రాములు. ఇవి వేయించి విడివిడిగా వేయించి పొడి చేసుకోవాలి. పొడి బాగా మెత్తగా చేసి జల్లించాల్సిన అవసరం లేదు. వీటన్నిటిని కలిపి మళ్ళీ మా మామిడి అల్లంతో గ్రైండ్ చేస్తాం కాబట్టి అంత మెత్తగా ఏం అవసరం లేదు, జల్లెడ పట్టాల్సిన పని లేదు, మెత్తగా పట్టుకుంటే చాలు అంతే. ఇంకా వీటన్నిటిని వేయించుకొని పొడి చేసినాక అప్పుడు కారం కూడా పొడి చేసుకొని కారము ఉప్పు కూడా ఇలాగే చూయిస్తామండి. గిద్దల లెక్క చెప్పాం కదా, గిద్దల లెక్క చూపిస్తాము, ఇది చూయిస్తాము. ఇదిగండి, ఆవాలు వేసుకున్నాం. చిటపటమనేలాగా వేయించుకుంటే చాలు. చిటపటమనేటప్పుడు తీస్తే సరిపోతుంది. ఇదిగోండి, చిటపటమంటున్నాయి చూడండి, వినిపిస్తున్నాయా అండి? ఇంకా వీటిని దించేసుకోవడమే. ఏవైనా కొంచెం క్లీన్ చేసుకోవాలండి. వాళ్ళు ఎంత క్లీన్ చేసినా మనం ఒక్కసారి ఇంటికి వచ్చినాక క్లీన్ చేసుకుంటే తినేటప్పుడు రాళ్ళు రప్పలు దుమ్ము ధూళి లేకుండా ఉంటాయి. క్లీన్ చేసుకోవాలి, నీట్గా ఉండాలి, తడి లేకుండా ఉండాలి. నిలవ పచ్చళ్ళకి తడి లేకుండా ఉండాలి, అప్పుడు ఎన్నాళ్ళైనా ఉంటాయి. ఇవి వేగినాయి, నేను తీసేస్తున్నాను. చల్లగా అయినాక మిక్సీ పట్టుకుందాం. మెంతులు కూడా అంతే చిటపటలాడేలాగా చేసుకొని తీసుకోవాలి. చల్లగా అయిపోయినాక మిక్సీ చేసుకోవాలి. మెంతులు కూడా అంతే. ఇంకా దీనికి కూడా చూయించాల్సిన పని ఉండదండి స్పెషల్గా. చిటపటమంటే తీసేయడమే.
ఇప్పుడు ఉప్పు వేయిద్దామండి. ఈ గ్లాస్తో, దీన్ని గిద్ద గ్లాస్ అంటారు. మాకు చిన్నప్పటి నుంచి నానమ్మళ్ళు వాళ్ళు వీళ్ళందరూ అమ్మమ్మ వాళ్ళు చేసేది ఇలాంటి గ్లాసులు మెజర్మెంట్. నెయ్యి అయినా సరే ఏదైనా సరే ఇలాంటి దీన్ని గిద్ద అంటారు. ఈ గిద్ద గ్లాస్తో 2 గ్లాసులు నేను ఉప్పు వేసుకున్నాను. ఎంత వచ్చింది. ఇప్పుడు దీన్ని మనం వేయించుకొని పొడి చేసుకున్నాక ఇది తూకం చూస్తే ఎంత వచ్చిద్దో ఒక్కసారి చూద్దాం. కారం కూడా అలానే చూద్దాం. మిక్సీ వేసేసుకొని కారాన్ని మెత్తగా జల్లెడ పట్టేసుకుందాం. తర్వాత 2 గిద్దలు తీసుకుందాము. ఆ కారాన్ని కూడా గిద్దల మెజర్మెంట్లో కాకుండా తూకం మెజర్మెంట్లో చూద్దాం, అది ఎంత వచ్చిద్దో. మాకు గిద్దలే అలవాటు. చాలామంది గిద్ద అంటే ఏంటి, గ్లాసు, మా ఇంట్లో ఆ గ్లాసు ఈ గ్లాసు ఉంది, అది గిద్దేనా టీ గ్లాసా అని అడుగుతున్నారు కదండి. మీకు గ్లాసుల మెజర్మెంట్ తెలియదు కాబట్టి మేము గ్లాసులతో వేసుకుంటాం కాబట్టి మీకు వెయిట్ కూడా చూపిస్తామండి. తూకం మెజర్మెంట్ కూడా చూపించాలని అనుకుంటున్నాము. మీరు కన్ఫ్యూజన్ అవ్వకుండా దాని ప్రకారం చేసుకోండి. నిలవ పచ్చళ్ళు అన్నీ తప్పనిసరిగా తూకం ప్రకారం సమపాళల్లో కలిపి చేసుకుంటేనే టేస్ట్గా ఉండిద్ది. తడి లేకుండా చూసుకోవాలి. చూడండి, సౌండ్ మీకు వినిపిస్తుందా అండి? అదంతా వాటర్ అన్నమాట. ఆ వాటర్కి అలా వేడి తగలగానే అలా సౌండ్ వస్తుంది. మామూలుగా బాగా ఎర్రటి ఎండ ఉంటే ఎండలో కూడా పెట్టుకోవచ్చు. మాకైతే ఉంది. చాలామంది ఎండలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇలా వేయించుకోవచ్చు ఉప్పు. అందుకని చూపిస్తున్నాను ఉప్పు ఎలా వేయించుకోవాలో అని. ఎండ ఉంది, పైకి వెళ్తే ఎండ ఉంది కానీ మీకు కూడా చూపిస్తే తెలిసిద్దిగా ఎండలేని వాళ్ళు ఎలా చేసుకోవాలో. ఇంకా బాండి ఆ సౌండ్ కొంచెం తగ్గింది. ఇంకా బాండి వేడిగా ఉండిద్ది కాబట్టి బాండీలో నుంచి తీయకుండా నేను పొయ్యి ఆపేస్తున్నాను. అప్పుడు ఆ బాండి వేడికి దాంట్లో ఉన్న నిమ్మంతా లాగేసిద్ది. ఇక ఇవన్నీ పొడులు చేసుకొని అల్లం కూడా తొక్క ఒలుసుకొని చక్కగా నీట్గా కట్ చేసుకొని కచ్చా పచ్చాగా వేసుకొని గ్రైండర్లో ఇవన్నీ కూడా క్లీన్ చేసుకొని తడి లేకుండా అన్నీ సిద్ధం చేసుకున్నాక అప్పుడు చూపిస్తానండి. పొయ్యి ఆపేసాను. అలా చిటపటమని అలాంటి ఒక రకమైన శబ్దం వస్తుందో చూసారా? అలాగా ఆ శబ్దం అంతా ఆగిపోయిద్ది వేడికి, ఆ దానిలో ఉన్న నిమ్మంతా లాగేసిద్ది. ఇంకా ఇలానే ఉంచేస్తాను, బాండీలో నుంచి తీయను, పొడి చేసుకునేటప్పుడే తీస్తాను. ఇప్పటికే చూడండి పొడి పొడిగా ఎలా ఉంటుందో. వేయించి పొడి చేసాం కదా, దీన్ని ఇప్పుడు మనం తూకం చూస్తున్నాం. ఇదిగోండి గిద్ద, గిద్ద అంటే 141 గ్రాము వచ్చింది. 2 గిద్దలంటే దగ్గర దగ్గర పావు కేజీ వచ్చింది అనుకుంటా.
అంతే, పావు కేజీ 247 గ్రాములు వచ్చిందండి. ఇప్పుడు కారం తోద్దాం. ఇదిగోండి, ఇప్పుడు కారం మన ఇంట్లో కొట్టుకున్న కారం చూడండి ఎంత ఎర్రగా కన్ను చెదిరిపోయేలాగుంది. ఒక గిద్దంటే 75 గ్రాములు వచ్చింది. 2 గిద్దలంటే 150 గ్రాములు. ఉప్పుకి దీనికి మళ్ళా తేడా వచ్చింది కదా. ఇగోండి మామిడి అల్లం ముక్కలు తరిగి కడిగి నీళ్లు లేకుండా తుడిచేసి దాని మీద ఇలా పొట్టు తీసేసి ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాం. ఒక్కసారి కచ్చాపచ్చాగా మిక్సీ వేసుకుందాం. దీన్ని అలా పెట్టేసి ఇదిగోండి జ్యూసు 200 గ్రాముల జ్యూసు తీసాం కదా. ఈ జ్యూస్లో ఇది మెంతి పొడి 15 గ్రాముల మెంతి పొడి, ఇది 60 గ్రాముల ఆవాల పొడి, ఇది ఉప్పు వేయించి పొడి చేసుకున్న ఉప్పు 2 గిద్దలు, ఇది కారం, ఇది వేయించలేదు మామూలు కారమే, ఇది కారం కూడా 200 2 గిద్దలు. ఇదంతా బాగా ఇలా కలిపేసుకుందాం. కలుపుకొని ఈ అల్లం ముక్కల్ని మిక్సీ పట్టేసుకుందాం. కచ్చా పచ్చగా మిక్సీ పట్టేసుకొని గ్రైండర్ వేసుకుందాం. గ్రైండర్ వేసుకొని బాగా మెత్తగా మెదిగించుకుందాం. గ్రైండర్ వేసేటప్పుడు ఒకసారి చూపిస్తాను, మెదిగినాక ఒకసారి చూపిస్తాను. ఎండాకాలం ఇదిగోండి ఇదంతా గ్రైండర్ వేసుకున్నాను. ఇదిగోండి బాగా మెదిగిపోయింది. ఇక దీన్ని తోడేసి తాలింపు పెట్టుకోవడమే. మంచి నువ్వుల నూనె కానీ మంచి పప్పు నూనె కానీ పెట్టేసి తాలింపు పెట్టుకోండి. మేము కూడా అదే, మేము గానుగులో ఆడించుకొని తెచ్చుకునే నూనె అన్నమాట. మంచి టేస్ట్ వచ్చింది అల్లం పచ్చడి. మళ్ళీ తాలింపు వేసేటప్పుడు చూపిస్తాను. పచ్చడి రెడీ అయిపోయింది, చక్కగా బాగా మెత్తగా మెదిగిపోయింది. పావు కేజీ ఆయిల్ వేసుకున్నామండి. ఆయిల్లోకి పచ్చిపప్పు, ఇట్లా పొంగు వస్తుందంటే మంచి ఆయిల్ అని అర్థం. మంచి ఆయిల్ అయితే పొంగు వచ్చిద్ది. ఇప్పుడు పచ్చిపప్పు వేసాం కదా, పచ్చిపప్పు కొంచెం దోరగా వేగినాక అప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు అవసరం లేదండి, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేద్దాం. పచ్చిపప్పు వేసాం కదా, అవి ఊరికే వేగుతాయి కొంచెం. ఏదైనా తడి లేకుండా నిల్వ చేసుకున్నప్పుడు కూడా తడి లేకుండా ఒక మంచి సీసాలో నిల్వ చేసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటంటే ఆహా. కానీ ఎండాకాలం అండి, కొంచెం జాగ్రత్త. ఇలాంటి నిల్వ పచ్చళ్ళు అంత శ్రేష్టమేం కాదు. ఉప్పు కారాలు ఎక్కువ వేసి నిల్వ ఉంచుతాం ఆయిల్స్ ఇవి, కానీ అది టేస్ట్ ఒకసారి చూశాక ఎప్పుడన్నా ఒక్కసారి పర్వాలేదు, కానీ పద్దాక రోజు తినకాకండి. మా ఇళ్లలో ఓవర్గా తినేవాళ్ళు ఉన్నారు. నేను చిన్నప్పటి నుంచి కూడా నాకు అలవాట్లేదు, అట్లానే మా పెద్ద పాప కూడా తినదు. కొంచెం ఆవాలు వేస్తున్నాను, దూరంగా ఉండి మీరు కూడా దూరంగా ఉండి వేసుకోండి. ఆవాలు చిటపటమంటాయి. వెంటనే జీలకర్ర కూడా వేస్తున్నానండి. ఎండుమిర్చి కూడా. తాలింపు బాగా వేగింది. తాలింపు బాగా వేగింది, పొయ్యి ఆపేసాము. ఇప్పుడు మనం ఈ రుబ్బి పెట్టుకున్న పచ్చడి కూడా దీంట్లో వేసేసుకుందాం. చేతులు మండుతున్నాయి, మామూలుగా మండట్లేదు ఎండాకాలం. ట్యాపులో నీళ్లు పట్టి కడుక్కుందామంటే అవి కూడా వేడిగా వచ్చినాయి, మామూలుగా మండటల్లా కష్టం చాలా ఇవి. అందుకే చేసుకోలేక బయట కొనుక్కుంటున్నారు. ఈ బయట కొనుక్కుంటే ఏమవుతుందంటే కలర్స్ వేస్తున్నారు. ఒకప్పుడు ఎయిడ్స్ అనేది ఇది విపరీతంగా ఉండేదండి. ఇప్పుడు క్యాన్సర్ క్యాన్సర్ క్యాన్సర్, ఇట్ట చూసిన వాళ్ళు అట్ట, ఇట్ట చూసిన వాళ్ళు ఎట్లా అంటే విపరీతంగా బయట ఆహార పదార్థాలు తినడం బాగా నేర్చుకున్నారు అందరూ కూడా. అదొక ఫ్యాషన్ అయింది. ఒకప్పుడు బయట ఆహార పదార్థాలు తినేవాళ్ళు హయ్యడు ఎల్లంపడి తినేవాడు అని చండాలంగా అనుకునేవాళ్ళు. ఇప్పుడు ఇంట్లో తినేవాళ్ళు అనుకుంటున్నారు అట్లా. ఇంక ఇది ఆరినాక ఒక్కసారి కలుపుదామండి. బయట దయచేసి ఇదిగోండి అల్లం పచ్చడి రెడీ అయిపోయింది. గాజు బాటిల్స్లో పెట్టాను నేను. ఇంకొంచెం అమ్మ వస్తే ఇస్తూ ఇస్తూ ఇక మీ సంగతి మర్చిపోయి బాటిల్స్లో పెట్టేశాను. మీరు కూడా చేసుకోండి, టేస్ట్ బాగుంటుందండి. మెజర్మెంట్స్ కూడా బాగానే చెప్పినట్టు అనుకుంటున్నాను నేను, అలానే చేసుకోండి. మీకు టేస్ట్ ఎలా వచ్చిందో మాకు కామెంట్ బాక్స్ ద్వారా తెలియజేయగలరు.